వెయ్యి ఏనుగుల బలం కలిగినవాడు కీచకుడు. శత్రువులను ఒక్క పిడికిలి దెబ్బతో చంపగల గొప్ప వీరుడు కీచకుడు. తన భుజ బలంతో యుద్ధంలో ఏనుగులను, గుర్రాలను సైతం దారుణంగా సంహరించగలవాడు కీచకుడు. కీచకుడిని చూస్తేనే శత్రువులు యుద్ధం చేయకుండా భయపడి పారిపోయేవారు. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు కీచకుడు ఎంత బలవంతుడో అని. ఈ కీచకుడు మత్స్యదేశానికి సర్వసైన్యాధ్యక్షుడు. ఇతనిని సింహబలుడని కూడా పిలుస్తారు. మత్స్యదేశానికి రాజు విరాటుడు, ఆయన భార్య సుదేష్ణ, ఆమె తమ్ముడే ఈ సింహబలుడు. కీచకుని తండ్రి సూతాదేశధీశుడు. మాళవ రాజ్య కన్య మాళవి వలన సూతాధీశునికి నూట ఆరు మంది పుత్రులు కలిగారు. పెద్ద కొడుకు కీచకుడు. మిగిలిన నూట ఐదు మంది ఉపకీచకులుగా సోదరునికి నీడలా ఉంటారు. మాళవి చెల్లెలి కుమార్తె అయిన సుదేష్ణను విరాటరాజు పెళ్లి చేసుకోవడంతో విరాటునికి అండగా కీచకుడు తన సహోదరులు నూట ఐదు మంది ఉపకీచకులతో సహా మత్స్యదేశంలోనే సర్వసైన్యాధ్యక్షుడిగా స్థిరపడ్డాడు. మత్స్యదేశం వైపు శత్రురాజులు చూడాలంటేనే భయపడేవారు. కారణం అక్కడ బలమైన లక్ష మంది సైనికులు ఉన్నారని కాదు, ఆ సైనికులకు అధిపతిగా సింహబలుడు ఉన్నాడనే భయం. మత్స్యరాజ్యం కీచకబల సంరక్షితమని ప్రసిద్ధి. అంటే కీచకుడు ఉన్నంతవరకు ఆ రాజ్యాన్ని ఎవరూ ఏమీ చెయ్యలేరని. అందుకే అతడు మరణించిన తర్వాతే ఆ రాజ్యం బలహీనపడిందని భావించిన కౌరవులు కూడా ఆ రాజ్యం యొక్క ఉత్తర, దక్షిణ దిశలల్లో ఉన్న గోసంపదను అపహరించ ప్రయత్నించారు. ఇక్కడ మత్స్యదేశపు రాజు విరాటుడు కూడా తన బావమరిది కీచకుడి శక్తి సామర్థ్యాల కారణంగానే తన రాజ్యాన్ని సుసంపన్నంగా పరిపాలిస్తున్నాడు. అయితే కీచకుడు తన పేరుకు తగినట్టుగా పెద్ద దుర్మార్గుడు. ఆడది కనిపిస్తే చాలు వదిలేవాడు కాదు. తన రాజ్యంలోనే ఎంతోమంది అందమైన కన్యలను ఎత్తుకొచ్చి రోజుకొకరు చొప్పున తన అంతఃపురంలోనే పడకగదిలో వారిని బలవంతంగా అనుభవించేవాడు. చివరకు పెళ్లైన అందమైన ఆడవారిని సైతం వదలకుండా తమ భర్తల ముందే మానభంగం చేసేవాడు. శత్రు రాజ్యాలపైకి యుద్ధానికి వెళ్లి అక్కడ రాజులను ఓడించి వారి రాజ్యాన్ని, ధన కనకవస్తు వాహనాలను దోచుకున్నది చాలక వారి భార్యలను సైతం చెరబట్టేవాడు. ఆ మహారాణులను తన రాజ్యానికి ఎత్తుకువచ్చి తన ఉంపుడు గత్తెలుగా ఉంచుకునేవాడు. ఇతని అరాచకాలను భరించలేని రాజ్య ప్రజలు విరాటరాజుకి తమ గోడు చెప్పుకున్నా ఫలితం ఉండేది కాదు. కారణం విరాటుడు కూడా కీచకుడు అంటే భయపడేవాడు. కీచకుడి భుజబలం కారణంగానే తాను మత్స్యదేశానికి రాజుగా ఉన్నానని, ఒకవేళ కీచకుడు కనుక తలుచుకుంటే తనను చంపి తన సింహాసనాన్ని ఆక్రమించుకోగలడని విరాటుడికి బాగా తెలుసు. అందుకే కీచకుడి దుర్మార్గాల గురించి తనకు తెలిసినా తెలియనట్టు మిన్నకుండేవాడు. పాండవులు దుర్యోధనుడితో జరిగిన పాచికల ఆటలో ఓడిపోయి పన్నెండేళ్లు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలనే షరతు ప్రకారం రాజ్యాన్ని వదులుకొని పన్నెండేళ్లు అరణ్యవాసం విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాల్సి ఉంటుంది. ఈ అజ్ఞాతవాసం కాలంలో వారు తాము పాండవులమని తెలియకుండా రహస్యంగా జీవించాలి. వారిని కౌరవులు కాని వేరే ఎవరైనా గుర్తించినా వారు తిరిగి మరలా పన్నెండేళ్లు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాల్సి ఉంటుంది. అందుకే తమను ఎవరూ గుర్తించని రాజ్యం కోసం వెతికిన పాండవులు మొదట పాంచాల, మత్స్య, సాళ్వ, విదేహ, బాహ్లిక, శూరసేన, కళింగ, మగధ దేశాలను పరిశీలించి చివరకు మత్స్య దేశమైతే తమకు అనుకూలంగా ఉంటుందని, అక్కడ తమను ఎవరూ గుర్తుపట్టరని భావించి విరాటుని కొలువులో ఎవరెవరు ఏ ఏ వేషాలతో చేరాలనే నిర్ణయం కోసం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అందులో ధర్మరాజు నేను కంకుభట్టు అనే పేరుతో బ్రాహ్మణుడిగా విరాటరాజు దగ్గర చేరి నాకు తెలిసిన పాచికల ఆటను అతనికి నేర్పించి అలాగే పుణ్య పురాణాలను అతనికి చెప్పే బాధ్యతను స్వీకరిస్తాను అని చెబుతాడు. తర్వాత భీముడు, సోదరులారా, నేను పాకశాలలో వంటవాడిగా చేరి రాజుగారికి అలాగే వచ్చిపోయే అతిథులకు రకరకాల వంటలను చేసి పెడతాను. ఇకపై నా పేరు వలలుడు అని చెప్పగా తర్వాత అర్జునుడు లేచి, నేను దేవతల రాజధాని అమరావతికి వెళ్ళినప్పుడు అక్కడ అప్సరస ఊర్వశి నన్ను నపుంసకుడవు కమ్మని శపించింది. కాని ఆ శాప ఫలితాన్ని నా అభిష్టానుసారమే అనుభవించవచ్చని ఇంద్రుడు నాకు మాట ఇచ్చాడు. ఇప్పుడు ఆ శాపాన్ని వరంగా మార్చుకుంటాను. పేడీ రూపుతో బృహన్నల పేరుతో నాట్యాచారునిగా విరాటుని కొలువులో చేరుతాను. విరాటుని కూతురైన ఉత్తరకు నాట్యాన్ని నేర్పుతాను అంటాడు. ఆ తర్వాత నకులుడు లేచి తాను అశ్వశిక్షకునిగా దామగ్రంథి పేరుతో విరాటుని కోటలో స్థానం సంపాదిస్తానని, అక్కడ ఉన్న అశ్వాలను ఎలా అధిరోహించాలి అనే దానిపై సైనికులకు శిక్షణ ఇస్తానని చెబుతాడు. తర్వాత సహదేవుడు లేచి నేను తంత్రిపాలుడనే పేరుతో గోశాలలో చేరి అక్కడ ఉన్న ఆవులను అడవికి తీసుకెళ్లి మేపి తర్వాత వాటి పాలు పితికే పనివాడిగా చేరతాను అంటాడు. ఇక చివరగా ద్రౌపది లేచి నేను మాలినిగా పేరు మార్చుకుని విరాటరాణి సుదేష్ణకు సైరంధ్రిగా పనిచేస్తాను అని చెబుతుంది. అందరూ అనుకున్నట్లుగానే విడివిడిగా వెళ్లి విరాటరాజు దగ్గర పనిలో చేరతారు. అక్కడ అందరూ బాగా పనిచేస్తూ రాజుగారి దగ్గర మంచి పేరు సంపాదించుకుంటారు. ఇలా పది నెలలు గడుస్తాయి. ఇంకొక రెండు నెలలు ఉంటే వారి అజ్ఞాతవాసం పూర్తవుతుంది. విరాటుని కొలువులో పాండవులందరూ ఏ ఇబ్బంది లేకుండా సంతోషంగా జీవిస్తూ మిగిలిన రెండు నెలల కాలం త్వరగా పూర్తయితే బాగుండు అని అనుకుంటూ ఉండగా వారు ఊహించని ఉపద్రవం కీచకుని రూపంలో రానే వస్తుంది. పాండవులందరూ విరాటుని వద్ద పనిలో చేరే సమయంలో కీచకుడు తన పక్క రాజ్యంపైకి యుద్ధానికి వెళతాడు.
పది నెలల పాటు సాగిన ఆ యుద్ధంలో శత్రువుని ఓడించి విజయంతో తిరిగి వచ్చిన కీచకుడు విరాటుడిని కలిసి యుద్ధ విశేషాలను అతనికి చెప్పి ఆ తర్వాత తన అక్క సుదేష్ణను చూడడానికి ఆమె అంతఃపురానికి వస్తాడు. అక్కడ తన అక్కకు సపర్యాలు చేస్తున్న మాలిని పేరుతో ఉన్న ద్రౌపదిని మొదటిసారిగా చూస్తాడు. అత్యద్భుత అందగత్తె అయిన ద్రౌపది అలియాస్ మాలినిని చూసి కనురెప్పలు సైతం వేయకుండా నకసిక పర్యాంతం మాలినిని తదేకంగా చూస్తూ ఉంటాడు. మాలిని అందంతో అతనిలోని కామాంధుడు మేలుకుంటాడు. తాను ఎంతోమంది అందగత్తెలను చూశాను, కాని ఈమె అందం ముందు వారంతా దిగదుడిపే. ఇంతటి అందగత్తెను అనుభవించని తన జీవితం వృధా అనుకున్న కీచకుడు ఆమె ఎవరని అక్క సుదేష్ణాదేవిని అడుగుతాడు. రాక్షస ప్రవృత్తిగల సోదరుని ఆంతర్యం గ్రహించిన సుదేష్ణ తడబడి ఆమె పేరు మాలిని, తనకు మేకప్ చేయడానికి కొత్తగా వచ్చిన పని మనిషి అని చెప్పి వేరే పని ఉన్నట్టుగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదే అదునుగా భావించిన కీచకుడు మాలిని దగ్గరకు వచ్చి, మాలిని, నీ అందం నన్ను పిచ్చివాడిని చేస్తుంది. నీవు ఒప్పుకుంటే నిన్ను నాదానిని చేసుకుని నిన్ను ఈ రాజ్యానికి మహారాణిని చేస్తాను అంటాడు. అప్పుడు మాలిని, అన్నా, అక్కా చెల్లెళ్ళున్న వాడివి, నేను హీనవంశంలో పుట్టి దాసి వృత్తిలో ఉన్నదానిని, నా ఈ వేషభాషలు నీకు జుగుప్స కలిగించడం లేదా అంటుంది దీనంగా. అందుకు కీచకుడు విలాసంగా నవ్వుతూ, దాసిగా ఉండాల్సిన కర్మ నీకేంటి? నువ్వు ఒప్పుకుంటే మా అక్క సుదేష్ణనే నీకు దాసిగా నియమిస్తాను. అంతేకాదు నా భార్యలందర్నీ నీకు దాసులుగా ఉంచుతాను. నిన్ను అష్టైశ్వర్యాలల్లో ముంచుతాను. నేను తలుచుకుంటే నిన్ను ఇప్పుడే మానభంగం చేయగలను. కాని నీవు ఇష్టపడి నా దగ్గరకు వస్తే ఆ మజానే వేరు అని మాలిని చేయి పట్టుకుంటాడు. కీచకుని చేతిని విసిరికొట్టిన మాలిని కోపంతో, కీచక, నా భర్తలు ఐదుగురు. వారు శౌర్యనిధులు, శత్రు సంహార విద్యలో విశారదులు, దేవ అంశగల గంధర్వులు, సాక్షాత్తు ఇంద్రాదులు దిగివచ్చి నీకు అభయమిచ్చినా ప్రయోజనముండదు. నీ మంచి కోరి చెబుతున్నాను, కొంచెం ముందు వెనుకలు ఆలోచించుకో. అధికార బలంతో బలగర్వంతో అహంకరించి చావుని కొని తెచ్చుకోకు అని హెచ్చరించి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతుంది. కీచకుడు నిర్లక్ష్యంగా నవ్వుకుంటూ పక్కగదిలో ఉన్న తన అక్క సుదేష్ణ దగ్గరకు పోయి, ఆ మాలిని నా వశం కావాలి, నీవు ఆమెని ఎలాగైనా ఒప్పించి నా గదికి పంపే భారం నీదేనంటాడు. అప్పుడు సుదేష్ణ తన తమ్ముడు కీచకునికి పరిపరి విధాల నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తుంది. చివరకు మూర్ఖుని మనసు మార్చలేమని అర్థమై, నాయనా, కేవలం ఒక దాసి పొందు కోసం నీవు ఇంతగా పరితపించనేలా? మనము మన అంతస్తు దృష్టిలో పెట్టుకుని నీకు చెప్పానుగాని వేరేమీ కాదు. నాకు కొంచెం వ్యవధి ఇస్తే ఆమెను నయానో భయానో దారికి తెస్తాను. ఏదో ఒక వంకతో నీ మందిరానికి పంపుతాను అంటూ ఊరడించి కీచకుడిని అక్కడి నుండి పంపించేస్తుంది.
తన రాజప్రసాదానికి వెళ్లిన సింహబలుడు మాత్రం క్షణాలు లెక్క పెడుతున్నాడు. సౌందర్యరాశి మాలిని రాక కోసం నిరీక్షిస్తున్నాడు. మందిరంలో ఎక్కడ అడుగుల సవ్వడి వినిపించినా సింహబలుడు ఉత్సాహంగా ఆతృతగా చూపులు సారిస్తున్నాడు. సోదరుని బుద్ధి సుదేష్ణకు పూర్తిగా తెలుసు. కీచకుడు ఒక్కసారి ఏ ఆడదానన్నా కోరుకుంటే ఆ ఆడది అతని పక్కలో ఉండాల్సిందే. లేకపోతే అతను ఎంతకైనా తెగిస్తాడు. అవసరమైతే తనను, తన భర్త విరాటుడిని చంపి మత్స్యరాజ్యాన్ని సైతం దక్కించుకుని తర్వాత మాలిని చెరబడతాడని భయపడిన సుదేష్ణ చేసేది లేక మాలినిని పిలిపించి తనకు తియ్యటి మద్యం తాగాలనుందని కీచకుని భవనంలోకి వెళ్లి తీసుకురమ్మని చెబుతుంది. అందుకు ద్రౌపది కీచకుని భవనంలోకి వెళ్లడానికి నిరాకరిస్తుంది. అమ్మా, నేను పనిలో చేరేటప్పుడు మీ భవనం దాటి వెళ్లే పనులు చెప్పనని మీరు నాకు మాటిచ్చారు అని అనగా, అప్పుడు రాణి సుదేష్ణ లౌక్యాన్ని ప్రదర్శించి, అవునవును, ఇలాంటి పనులు నీకు చెప్పనని నాడే చెప్పాను. అయినా అదేమి పరాయి చోటు కాదు కదా, మన కోటలోనే ఉంది కదా అంటుంది. అందుకు ద్రౌపది, మహారాణి, కీచకుని ప్రవర్తన నాకు నచ్చలేదు. అతను నన్ను కోరుకుంటున్నాడు. ఇప్పుడు నేను అతని గదికి వెళితే నన్నేమైనా చెయ్యగలడు అని తన భయాన్ని తెలియజేస్తుంది. అప్పుడు రాణి సుదేష్ణ, తన తమ్ముడు నీవనుకుంటున్నట్టు చెడ్డవాడేమీ కాదు. నేను పంపానని చెబితే నిన్నేమీ చేయడు. అయినా ఒక పనిదానికి ఇంతసేపు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. పని చేయడం ఇష్టం లేకపోతే మానేసి వెళ్ళిపో అంటూ కోపంగా అంటుంది. రాణి సుదేష్ణ మాటలకు నొచ్చుకున్న మాలిని అజ్ఞాతవాసంలో మగ్గేటప్పుడు ఇవన్నీ తప్పవు, ఇప్పుడు అక్కడ పని మానేసి వేరే ఏ రాజ్యం వెళ్ళాలి, ఏదైతే అది అవుతుందని మదిర పాత్ర తీసుకుని సింహబలుడి నివాసానికి బయలుదేరుతుంది. తనను కాపాడమని సూర్యభగవానుడిని ఆమె ప్రార్థిస్తుంది. ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్న సూర్యభగవానుడు ఒక రాక్షసిని ద్రౌపదిని రక్షించమని పంపుతాడు. ఆ రాక్షసి అదృశ్య రూపంలో ద్రౌపది వెనుక నడుస్తూ కీచకుని మందిరానికి వస్తుంది. బెబ్బులి గుహలో అడుగుపెట్టిన ఆడలేడిలా ద్రౌపది బెదురుతూ కీచకుని గదిలోకి అడుగుపెట్టింది. ఆమెను చూడగానే కీచకుడి మొహం వెలిగిపోయింది. వచ్చావా మాలిని, రా, నీకోసమే ఎదురుచూస్తున్నాను. నా కోరిక తీర్చడానికి వస్తావని నాకు తెలుసు. నీకేం కావాలో చెప్పు. భవనాలా, ఉద్యానవనాలా, వస్తువాహనాలా, ఈ సమస్త రాజ్యాన్ని నీ పాదక్రాంతం చేస్తాను అంటూ మోహంతో ద్రౌపదిని కౌగిలించుకుంటాడు. మదిర కోసం వచ్చానని ద్రౌపది చెప్పేది కూడా వినిపించుకోకుండా ఆమె పొందు కోసం పరితపిస్తుంటాడు. అతని కౌగిలి నుండి విడిపించుకోవడానికి ద్రౌపది ఎంత ప్రయత్నించినా సాధ్యం కాదు. అప్పుడు ద్రౌపది వెనుక అదృశ్య రూపంలో ఉన్న రాక్షసి సుడిగాలిలా మారి కీచకుడిని దూరంగా విసిరివేస్తుంది. ఇదే అదునుగా భావించిన ద్రౌపది ఆ గది నుండి బయటకు వచ్చి రాణి సుదేష్ణ భవనం వైపు పరిగెడుతుంది. అయితే ద్రౌపది నెట్టివేయడంతోనే తాను క్రింద పడ్డానని భావించిన కీచకుడు ఒక దాసి తననే తిరస్కరిస్తుందా, దీనికెంత పొగరు అని అనుకుంటూ పరుగు పరుగున వచ్చి ద్రౌపది చీర పట్టి లాగుతాడు. తూలి క్రింద పడ్డ ద్రౌపదిని ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తాడు. అయితే అతని వెనుకే వచ్చిన అదృశ్య రాక్షసి అతన్ని ద్రౌపది పైనుండి లాగి దూరంగా పడవేస్తుంది. అయితే తను నెట్టడంతోనే కీచకుడు దూరంగా పడ్డాడని భావించిన ద్రౌపది పైకి లేచి సభామందిరం వైపు పరుగు తీస్తుంది. అదే సమయంలో విరాటరాజు సభలో కొలువుదీరి ఉంటాడు. అతని పక్కన ధర్మరాజు, భీముడు, మంత్రులు సహా అనేక మంది రాజ్య ప్రజలు సభలో ఉంటారు. అయితే కింద పడ్డ కీచకుడు మరలా పైకి లేచి పరిగెడుతున్న ద్రౌపదిని అందుకుని ఆమె జుట్టు పట్టుకుని కింద పడవేసి ఈడ్చుకుంటూ సభలోకి లాక్కు వస్తాడు. ద్రౌపదిని బూతులు తిడుతూ తన కాళ్లతో ఆమె పొట్టలో తంతాడు. మాలినికి జరుగుతున్న ఆ ఘోర అవమానాన్ని చూస్తున్న సభలోని వారెవ్వరూ కీచకుడికి భయపడి ఏం జరిగింది అని కూడా ప్రశ్నించలేక మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఆ దృశ్యాన్ని చూసిన భీముడు కోపంతో కీచకుడిని చంపడానికి పైకి లేవబోగా అది గమనించిన ధర్మరాజు ఇప్పుడు నీవు ఏమీ చెయ్యకు అన్నట్టుగా చూస్తాడు. ధర్మరాజు చేసిన సైగతో భీముడు తన కోపాన్ని దిగమింగుకొని మౌనంగా చూస్తూ ఉంటాడు. ద్రౌపదిని తన కాళ్లతో తంతూ, రేపటికల్లా నీవు మనసు మార్చుకుని నా గదికి రాకపోయావో నీ ప్రాణం తీస్తా అంటూ బూతులు తిడుతూ సభలో నుండి బయటకు వెళ్ళిపోతాడు కీచకుడు. తనకు జరిగిన ఈ ఘోర అవమానాన్ని చూసి కూడా మౌనంగా ఉన్న ధర్మరాజు భీముడిని ఏహ్యభావంతో చూసిన ద్రౌపది కంటనీరు కారుస్తూ విరాటరాజుతో, మత్స్యదేశాధిపతి ధర్మాధర్మ విచక్షణ గలవారంటారు. ఏలినవారు సైతం కీచకుని ఆకృత్యాన్ని చూసి ఆపలేకపోవడం నా దురదృష్టం. సభలో ఇందరు పెద్దలున్నారు. ఏ ఒక్కరికైనా కీచకుని దుశ్చర్య ఏవగింపు కలిగించలేదా? ఈ రాజ్యంలో సాధారణ స్త్రీలకు రక్షణ లేదా? నా గంధర్వ పతులు ఐదుగురు ధర్మవేత్తలు, దుష్ట శిక్షణలో శిష్ట రక్షణలో ఆరితేరిన శూరులు, పరాక్రమంలో శస్త్రాస్త్ర సంపదలో వారికి వారే సాటి. నాకు జరిగిన ఘోర పరాభవానికి నా భర్తలు తప్పక కీచకుని శిక్షిస్తారు అంటూ నిందిస్తుంది. ఒక సాధారణ దాసి నిండు కొలువులో రాజుని నిర్భీతిగా నిలదీసినా విరాటుడు ఆగ్రహించలేదు. మాలిని స్థితికి జాలిపడ్డాడు. తాను నిస్సహాయుడు, కీచకుడిని ఎదిరించే ధైర్యం తనకు లేదు అని మనసులో విరాటుడు మదనపడసాగాడు. సభలో ఉన్నవారంతా పెదవి విప్పి పరుషంగా మాట్లాడే ధైర్యం రాజుకే లేకపోతే మనమేం మాట్లాడగలమని అందరూ మౌనంగా ఉండిపోయారు. అప్పుడు ధర్మరాజు, సాధ్వీమణి, మహారాజుతో బాటు సభాసదులందరూ నీకు జరిగిన అవమానానికి చింతిస్తున్నారు. ఇక ఎక్కువగా తర్కించడం వల్ల ప్రయోజనం ఏముంది? రాణిగారి మందిరానికి వెళ్ళి ఊరట చెందడం మంచిది. నీ గంధర్వపతులు విశ్వాన్నే జయించగల సమర్థులని చెబుతున్నావు. వారికి చేతనైతే కీచకునికి బుద్ధి చెప్పమను అని చెప్పగా సభ నుండి విషణ్ణ వదనంతో దుఃఖిస్తూ తలదించుకుని సుదేష్ణాదేవి మందిరానికి వెళుతుంది ద్రౌపది. అయితే రాణి సుదేష్ణాదేవి మహాగడసరి.
మాలిని, ఏమైంది? నీ ముఖం అట్లా ఉందేంటి? జుట్టు రేగిందెందుకు? దుస్తుల నిండా మట్టి మరకలు పడ్డాయే అని ఏమీ తెలియనట్టే అడుగుతుంది. అందుకు ద్రౌపది, ఇది ఎంతటి నంగనాచి, బలవంతంగా కీచకుని మందిరానికి పంపి ఇప్పుడు ఏమీ తెలియనట్టు యోగక్షేమాలు అడుగుతోంది. రాజ్యాధికారం చేతిలో ఉంటే ఏది చేసినా చెల్లుతుంది కాబోలు అని మనసులో అనుకొని తన నివాసానికి వెళ్ళి విధిని నిందిస్తూ ద్రౌపది జరగవలసిన దాని గురించి ఆలోచించసాగింది. కీచకుడి పీచమనచగల సమర్థుడు భీముడు ఒక్కడే అని తీర్మానించుకుని అర్ధరాత్రి దాటిన తర్వాత పాకశాలకు వెళ్లి భీముడిని కలుస్తుంది. ఏడుస్తున్న ద్రౌపదిని దగ్గరకు తీసుకున్న భీముడు ఆమెను ఊరడిస్తాడు. ద్రౌపది, బాధపడకు, కాలం కలిసిరానప్పుడు ఎంతటి వారికైనా కష్టాలు తప్పవు. కీచకుడిని సంహరించడం నాకు పెద్ద పని కాదు. నువ్వు సింహబలుడి కోరికను అంగీకరించినట్టు నటించి వాడిని మచ్చిక చేసుకుని నర్తనశాలకు అర్ధరాత్రివేళ ఒంటరిగా రమ్మను. వాడిని మట్టుపెట్టి నీ పగను చల్లారుస్తాను. అజ్ఞాతవాసంలో ఉన్న మనకు ఇంతకంటే మరొక మార్గం లేదు అంటూ ఆమె కన్నీరు తుడిచాడు. భీముని మాటలకు ఆమె ముఖం విప్పారింది. సంతోషంతో అక్కడి నుండి తన నివాసానికి వెళుతుంది. తెల్లవారగానే కీచకుడు సుదేష్ణాదేవి మందిరానికి వచ్చి అక్కడ ఉన్న మాలినిని చూసి నవ్వుతూ పలకరిస్తాడు. నిన్న నేను నీ పట్ల ప్రవర్తించిన తీరుకు సిగ్గుపడుతున్నానని నీవు ఒప్పుకుంటే నీ జీవితమంతా తిన్నా తరగని ధనరాశులతో నిన్ను ముంచేస్తానని ఇలా రకరకాలుగా ప్రలోభాలు పెట్టసాగాడు. మాలిని బలవంతంగా కోపాన్ని దిగమింగుకుని బలవంతంగా పెదవులపైకి చిరునవ్వు తెచ్చుకుని, సింహబల, మీ మగవారెప్పుడూ ఇంతే, మీ ఆత్రమే గాని ఎదుటివారి మనసు పసికట్టరు. నా వంటి మగువలెప్పుడూ వెంటనే బయటపడరు. కనీసం నాకు ఆలోచించుకునే సమయం కూడా ఇవ్వకుండా నిన్న నన్ను బలవంతం చేశావు. ఇలాంటి విషయాలు రహస్యంగా జరగాలి. వెనక ముందు ఆలోచించకుండా పది మందిలో నన్ను అల్లరి పెట్టావు అని నిష్ఠూరంగా అంటుంది. మాలిని మాటలకు ఆనందంతో కీచకునికి మతి భ్రమించినట్టయింది. పూర్తిగా ఆమెకు వశుడై, నిన్న జరిగిన దానికి నేను చింతిస్తున్నాను మాలిని, ఇక నుండి నీవు నా పట్టపు రాణివి, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటానంటూ మాలిని చేయి పట్టుకోబోతాడు. అయితే మాలిని దూరం జరిగి, ఇక్కడ మనల్ని ఎవరైనా చూస్తారు, నర్తనశాల మనకు అన్ని విధాలా అనువైన చోటు, ఈరోజు రాత్రి నాట్యశాలకు ఒంటరిగా రా అంటూ సిగ్గులొలకబోస్తోంది. దాంతో కీచకుడు ఆనంద పారవస్యంతో మెలికలు తిరిగిపోయాడు. సుందరి, నన్ను కరుణించావు, నా జన్మ ధన్యమైంది, నీ ఆజ్ఞ శిరసావహించి నీ అడుగులకు మడుగులొత్తుతాను. నేటి రాత్రి నర్తనశాలలో నిలువెల్లా కనులు చేసుకుని నీ రాకకై నిరీక్షిస్తాను. మరి నువ్వు మాట తప్పకూడదు సుమా అన్నాడు లాలనగా.
మాలిని విలాసంగా నవ్వి, నీమీద ఆన తప్పక వస్తాను. ఇక్కడ మనం ఎక్కువసేపు ముచ్చట్లాడడం మంచిది కాదు అంటూ అక్కడి నుండి కదిలి పాకశాల వైపు వెళుతుంది. జరిగినదంతా పూసగుచ్చినట్టు భీముడికి వివరించింది మాలిని. భీముడు రాత్రికి కీచకుడిని ఎలా చంపాలో ఆలోచించి ఒక ప్లాన్ రెడీ చేసుకున్నాడు. ఇక్కడ సింహబలునికి క్షణమొక యుగంలా గడుస్తుంది. మాలిని అందాన్ని తలుచుకుంటూ అన్నపానీయాలు మరిచిపోయాడు. చివరకు సూర్యాస్తమయం అయ్యింది. కోట వీధులల్లో సందడి సద్దుమణిగింది. ద్రౌపది సంకేతాన్ని అందుకుని భీమసేనుడు బయలుదేరాడు. వారిద్దరూ చిమ్మ చీకటిలో నర్తనశాలకు చేరారు. అక్కడ మధ్యలో ఒక పాన్పు కనిపించింది. ద్రౌపదిని స్తంభం వెనుక దాక్కోమని చెప్పి భీముడు ఆ తల్పంపై అటువైపుకు తిరిగి పడుకున్నాడు. కామంతో కళ్ళు మూసుకుపోయిన కీచకుడు నర్తనశాలకు వచ్చి మంచంపై అటు తిరిగి పడుకున్నది మాలిని అనుకుని దగ్గరకు వచ్చి భీముని మీద చేయి వేసి అనురాగ పారవశ్యంతో, మాలిని, ఇప్పటికైనా నన్ను కనికరించావు. ఇక ఈ క్షణం నుండి నేను నీ దాసుణ్ణి అంటూ భీముడి మేలి ముసుగు తీస్తాడు. మాలిని బదులు భీముడిని చూసి కంగుతిన్న కీచకుడు ఎవడివిరా నీవు అంటూ కోపంతో ముఖంపై గుద్దబోతాడు. అయితే మంచము నుండి క్రిందకు దూకిన భీముడు కీచకుడిని ఒక తన్ను తంతాడు. ఆ దెబ్బకు కీచకుడు కింద పడి తిరిగి లేచి భీముడిపై కలబడతాడు. వారిద్దరూ మదపు టేనుగుల వలె ద్వంద్వ యుద్ధం చేయసాగారు. ఒకరిపై ఒకరు పిడిగుద్దులు గుద్దుకుంటూ ఒకరికి ఒకరు తగ్గకుండా పోరాడుతున్నారు. తన భంగపాటు బయటపడుతుందని కీచకుడు, తన నిజరూపం తెలుస్తుందని భీముడు ఓ పక్క భయపడుతూనే గట్టిగా శబ్దం నర్తనశాల దాటిపోకుండా ముసుగులో గుద్దులాటలాగా భీకరంగా పోరాడుతున్నారు. ఒకరిని ఒకరు పిడికిలితో గుద్దుకుంటున్నారు. ఆ రాత్రి నర్తనశాల పదఘట్టనలతో కంపిస్తోంది. తోక తొక్కిన పాముల వలె భీమ కీచకులు బుసలు కొడుతున్నారు. చీకటికి భయాందోళనలు తోడుకాగా మాలిని నిలువెల్ల కంపిస్తూ స్తంభం చాటు నుండి వారి పోరాటాన్ని చూడసాగింది. పిడికిలి పోట్లు ఉరుములు లేని పిడుగుల వలె మందిరం నాలుగు గోడల మధ్య ప్రతిధ్వనిస్తున్నాయి. దాదాపు రెండు గంటల పాటు సాగిన ఆ ద్వంద్వ యుద్ధంలో చివరకు కీచకుడు అలసిపోయి ప్రాణాలు దక్కించుకోవడానికి పారిపోవాలని ప్రయత్నిస్తాడు. దాన్ని పసిగట్టిన భీముడు సింహంలా లంఘించి ఓ చేత్తో కీచకుడి గొంతు పట్టుకుని మరొక చేత్తో వాడి ముఖంపై దారుణంగా పిడిగుద్దులు గుద్దుతాడు. ఆ దెబ్బలు తట్టుకోలేక ఊపిరి ఆడక ముఖమంతా రక్తం కారుతూ కీచకుడు విలవిలా తన్నుకొని దారుణంగా ప్రాణాలు వదులుతాడు. అయినా కోపం చల్లారని భీముడు వాడి కాళ్ళు చేతులు విరిచి పూనకంతో ఊగిపోతూ కాలితో కీచకుడి మృతదేహాన్ని ఇష్టానుసారం తంతూ వాడి దేహాన్ని నేలపై పదే పదే కొట్టి పరోటా పిండి పిసికినట్టుగా చేతులతో దారుణంగా కొడుతూ కీచకుడి దేహాన్ని ఒక మాంసపు ముద్దలా చేస్తాడు. స్తంభం చాటు నుండి బయటకు వచ్చిన ద్రౌపది మాంసపు ముద్దలా పడి ఉన్న కీచకుడి కళేబర ఆకృతిని చూసి నోట మాటరాక ఆశ్చర్యంగా చూస్తుంది. అప్పుడు భీముడు, దేవీ, చూశావుగా వీడికి ఏ గతి పట్టిందో. నీ మనసులో రగులుతున్న రోషాజ్వాలలను చల్లార్చుకో. మన జోలికి ఎవడు వచ్చినా వాడికిదే గతి పడుతుంది అని అంటాడు. అప్పుడు ద్రౌపది, మహావీరా, నాడు విరాటుని కొలువులో నీకు వచ్చిన ఆగ్రహాన్ని ఎంతగా అణిచిపెట్టుకున్నావో నాకిప్పుడు అర్థమైంది. అంతటి మహాబలుడిని నిరాయుధుడవై ఒంటరిగా మట్టుపెట్టావు. నీ శక్తి సామర్థ్యాలు చాలా గొప్పవి అని భీముడిని మెచ్చుకొని మనసారా కౌగిలించుకుంటుంది. ఇక నేను ఇక్కడ ఉండడం క్షేమం కాదంటూ భీముడు పాకశాలకు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మాలిని నర్తనశాల ప్రాంగణంలోకి వచ్చి, నా గంధర్వపతులు సింహబలుడిని సంహరించారు, రండి వచ్చి వీడి దుస్థితిని కళ్ళారా చూడండి అంటూ గొంతెత్తి బిగ్గరగా అరుస్తుంది. ఆ నిశ్శబ్ద వాతావరణంలో ఆమె కేకలు నగరమంతా ప్రతిధ్వనించాయి. కేకలు విన్న రాజభటులు పెద్ద పెద్ద దివిటీలతో నర్తనశాలకు చేరారు. కీచకుని తమ్ముళ్లైన ఉపకీచకులు కొందరు ఆతృతగా పరుగు పరుగున నిద్రముఖాలతో వచ్చారు. అక్కడ తమ అగ్రజుణ్ణి ఆకృతి చూసి నిశ్చేష్టులయ్యారు. ఆ మాంసపు ముద్దపై పడి గొంతెత్తి విలపించారు. రాజబంధువులు, రాజాధికారులు కీచకుని దుస్థితిని చూసి నిర్ఘాంతపోయారు. వారికి నోట మాట రాలేదు. కీచకుడిని ఇలా దారుణంగా చంపినవారు మనుషులు మాత్రం కాదు, ఖచ్చితంగా వారు గంధర్వులే అయి ఉంటారని వచ్చిన వారంతా నిర్ధారించుకున్నారు. ఇన్నాళ్ళు మాలిని చెప్పేది నమ్మకుండా తప్పు చేశాము. ఇక మాలిని జోలికి వెళితే ఎలాంటి చావు వస్తుందో తెలిసిన ప్రజలు ఆమెతో జాగ్రత్తగా ఉండాలని నిశ్చయించుకుంటారు. మహారాజు విరాటుడు, రాణి సుదేష్ణాదేవి వచ్చి ఆ దృశ్యాన్ని చూసి నివ్వెరపోతారు. ఎంత విలపించినా పోయినవాడు రాడు కదా, చేయాల్సిన కర్మకాండల సంగతి చూడండి అని ఉపకీచకులను ఓదార్చి అంతఃపురానికి వెళ్ళిపోతారు. కీచకుడి దహన కార్యక్రమాలకు సిద్ధమవుతున్న ఉపకీచకులకు దూరంగా మాలిని కనిపిస్తుంది. అంతే, కోపంతో ఊగిపోతూ, ఈ పాపాత్మురాలి వల్లనే మన అన్నకు ఈ దుర్గతి దాపరించింది. సహగమనమే మన సోదరుని ఆత్మకు శాంతి కలిగించగలదు. ఆమె పెడరెక్కలు విరిచి కట్టండి, సజీవంగా మాలినిని చితిపైకి ఎక్కించి బూడిద చెయ్యాలి అంటూ ఉపకీచకులు మాలినిని ఈడ్చుకువస్తారు. అనరాని మాటలు అంటారు. అక్కడ చేరిన వారంతా వారికి భయపడుతూ చోద్యం చూస్తున్నారు. మాలినిని కీచక మాంసపు ముద్దపై వేసి తాళ్లతో కట్టారు ఉపకీచకులు. దూరం నుండి ఈ దృశ్యాన్ని చూస్తున్న విరాటరాజు ఈ సమయంలో వారిని ఆపినా ఆగరని అర్థమై మౌనంగా ఉన్నాడు. అతని పక్కనున్న ధర్మరాజు కంగారు పడుతూ వడివడిగా పాకశాలను చేరి భీముడికి ద్రౌపదిని కాపాడమని చెబుతాడు. నర్తనశాల ప్రాంగణం నుంచి శవశకటం శ్మశానం వైపు బయలుదేరుతుంది. ఉపకీచకులు వారి బంధువులు శకటం వెంట నడుస్తున్నారు. మాలిని ఏడుస్తూ కొట్టుమిట్టాడుతుంది. ఒక్కసారిగా గొంతెత్తి, జయ జయంత విజయ జయత్సేన జయద్బల, చూడండి, నన్ను ప్రాణాలతోనే ప్రేతభూమికి తీసుకువెళుతున్నారు. ఎందరినో కటాక్షించి రక్షించిన మీరు నా పట్ల ఎందుకు ఉపేక్ష చూపుతున్నారు? శౌర్యసింహలు, సర్వసమర్థులు, ఉదార స్వభావులు మీరు.
గంధర్వ ప్రాణేశ్వరులారా, నేను బుగ్గికాక మునుపే నన్ను కాపాడండి అంటూ ద్రౌపది ఆక్రందనలు చేసింది. పాకశాలలో ఉన్న భీముడు ద్రౌపది దుస్థితి చూసి కోపంతో పళ్ళు పటపటా కొరుకుతూ కోటగోడను దూకి అడ్డదారిలో పరుగెత్తి శ్మశానానికి చేరుకుని కీచకుడి మృత కళేబరంతో ద్రౌపదిని తెస్తున్న వాహనానికి అడ్డుగా నిలుస్తాడు. మహాకాయుడైన భీముడిని చూసి ఉపకీచకులు వీడు బహుశా మాలిని గంధర్వ పతులలో ఒకడై ఉంటాడని భావించి నూట ఐదు మంది ఉపకీచకులు కోపంతో అరుస్తూ భీముడిపైకి దూసుకువస్తారు. భీముడు ఒక పెద్ద తాటి చెట్టును పెకిలించి దాన్ని చేత్తో పట్టుకుని దొరికిన వాడిని దొరికినట్టుగా ఉపకీచకులను బాధసాగాడు. ఆ దెబ్బలు తట్టుకోలేక కొంతమంది ప్రాణాలు విడుస్తారు. మిగిలిన వారు హాహాకారాలు చేస్తూ తలొక దిక్కుకు పరిగెత్తసాగారు. కొందరు నగరం వైపు పరుగు తీశారు. ఇంకొందరు పొదలల్లో దాక్కున్నారు. ప్రాణభీతితో మరికొందరు చెట్లెక్కి కూర్చున్నారు. దగ్గరలో ఉన్న చెరువులో కొందరు తలదాచుకున్నారు. భీముడు ఆ మహావృక్షాన్ని గరిట తిప్పినంత అలవోకగా తిప్పుతూ దొరికిన వారిని దొరికినట్టు చావబాదసాగాడు. ఎవ్వర్నీ వదిలిపెట్టకుండా వెతికి వెతికి తరిమి తరిమి ఉపకీచకులను దారుణంగా సంహరిస్తాడు. తరువాత ద్రౌపది కట్లు విప్పి నువ్వు వెంటనే సుదేష్ణాదేవి మందిరానికి వెళ్ళు అని చెప్పి తాను వచ్చిన అడ్డదారిలో వేగంగా పరిగెత్తి పాకశాలను చేరుకుంటాడు భీముడు. కీచకుని సహోదరులందరూ ఘోరంగా చనిపోయారని తెలుసుకున్న విరాటుడు బాధపడతాడు. సర్వ వినాశనానికి తానే కారణమని తెలుసుకున్న సుదేష్ణాదేవి తీవ్రంగా దుఃఖిస్తుంది. సో ఈ విధంగా మహాబలశాలి అయిన కీచకుడు తన నూట ఐదు మంది సోదరులందరితో భీముడి చేతిలో దారుణంగా చనిపోయారు. అయితే కీచకుడి మరణానికి సంబంధించి మరొక కథనం కూడా ప్రచారంలో ఉంది. భీముడు, బకాసురుడు, కీచకుడు, జరాసంధుడు, దుర్యోధనుడు ఈ ఐదుగురు ఒకే నక్షత్రంలో జన్మిస్తారు. వీరి వీరి జాతకాల ప్రకారం వీరిలో ఎవరు ముందుగా మరొకరి చేతిలో హతమవుతారో మిగిలిన ముగ్గురు కూడా వారి చేతిలోనే మరణిస్తారు. ఈ క్రమంగా ఏకచక్రాపురంలో పాండవులు నివసిస్తున్న సమయంలో అంతగా తెలివిలేని బకాసురుడు ముందుగా భీముని చేతిలో చనిపోయేలా చేస్తాడు శ్రీకృష్ణుడు. దీంతో మిగిలిన ముగ్గురు కూడా భీముని చేతిలోనే మరణించవలసిన ఆవశ్యకత ఏర్పడింది. తర్వాత వనవాస కాలంలో జరాసంధుడిని భీముడే చంపేస్తాడు. ఇప్పుడు కీచకుడిని, ఆ తర్వాత మహాభారత యుద్ధంలో దుర్యోధనుడిని కూడా భీముడే సంహరిస్తాడు. అదే విధి, అదే జరిగింది.
For more videos like this, subscribe Big T V channel.